నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఐదు వందలకే సిల౦డార్ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాగా ఫ్రెండ్స్, ఈ నెలలో ప్రారంభమవుతుందని ఇచ్చారు ఫ్రెండ్స్. ఏ డేట్ నుంచి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలుత ఈ లిస్ట్లో మీ పేరుందా, వీళ్ళకి మాత్రమే అని ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముప్పై తొమ్మిది పాయింట్ యాభై లక్షల మందికి రాయితీ, గ్యాస్ తొలుత విడత అమలు వీరికే. ఎవరికనేది ఆ లిస్ట్లో మన పేరుందా లేదా ఎలా చెక్ చేసుకునే అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సర్వే పూర్తయ్యాక మరికొంతమందికి ఐదు వందల సిల౦డార్ ఇవ్వండి, మిగిలిన మొత్తం ప్రభుత్వానికి చెల్లిస్తుంది. డీలర్లకు స్పష్టత చేసిన పౌర సరఫరాల శాఖ సీఎం ఆదేశాలతో అత్యవసర సమావేశం. రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్లు ఐదు వందలకే సిల౦డార్ పథకం అమలు సిద్ధం కావాలని పౌర సరఫరా శాఖ స్పష్టం చేసింది. గురువారం జరిగిన క్యాబినెట్ సబ్ కమిటీ సమావేశంలో ఈ పథకంపై గ్యాస్ సిలిండర్లతో చర్చించాలని సీఎం రేవ౦త్ రెడ్డి ఆదేశించడంతో వెంటనే పౌర సరఫరాల శాఖ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసింది. తెలంగాణ ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్లకు అసోసియేషన్ ప్రతినిధులతో సివిల్ సప్లైస్ భవనంలో నిర్వహించిన ఈ సమావేశంలో కమిషనర్ డిఎస్ చౌహాన్, ఇతర అధికారులు పాల్గొన్నారు. గ్యాస్ సిలిండర్లపై సబ్సిడీ రా రాష్ట్ర ప్రభుత్వం డీలర్లకు చెల్లించే మొత్తానికి జాతీయ బ్యాంక్ అగ్రిగేటర్గా వివరించనున్నట్లు తెలిసింది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ రెండు కోట్ల మంది గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. వీరిలో రేషన్ కార్డు ఉన్నవారు సంఖ్య ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షలు. ప్రాథమిక అంచనా మేరకు ప్రస్తుతం ముప్పై తొమ్మిది పాయింట్ యాభై లక్షల మందికి సబ్సిడీ గ్యాస్ పథకానికి అర్హులుగా గుర్తించినట్లు సమాచారం. ప్రస్తుతం జరుగుతున్న ఇంటింటి సర్వే పూర్తయ్యాక అర్హుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. పథకంలో అమల్లోకి వచ్చిన రోజు నుంచి అను అనర్హులైన వినియోగదారులకు ఐదు వందల సిల౦డార్ ఇవ్వాలని పౌర సరఫరాల శాఖ డీలర్లకు స్పష్టం చేసింది. మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందని వివరించగా డీలర్లు సూత్రప్రాయంగా అంగీకరించినట్లు తెలిసింది. డీలర్ల సంఘం ప్రతినిధులు తమ సందేహాలను వ్యక్తం చేయడంతో పాటు కొన్ని సలహాలు ఇచ్చారు. డీలర్లకు అడ్వాన్స్ చెల్లించే ప్రతిపాదన. డీలర్లకు ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా కొంత మొత్తాన్ని అడ్వాన్స్గా ఇస్తామని పౌర సరఫరాల శాఖ ప్రతిపాదించింది. సిలిండర్ల పంపిణీ ఆధారంగా మిగతా మొత్తాన్ని చెల్లిస్తామని తెలిపింది. డీలర్ల సంఘం నుంచి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, కార్యదర్శి శ్రీ కార్యదర్శి శ్రీ చరణ్, ట్రెజరర్ ఐలిరెడ్డి, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడు అశోక్ కుమార్తో పాటు పాద అధికా పాద అధికారులు హాజరయ్యారు. ఓ జాతీయ బ్యాంకు ఉన్నతాధికారి కూడా సమావేశంలో పాల్గొన్నారు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్? ఆ లిస్ట్లో మీరు ఉన్నారా అనేది ఇవి తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe. Thank you.